ఈరోజు అన్ని గ్రామ పంచాయతీలలో శ్రీ జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ వారిగా గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాను వార్డు వారీగా ముసాయిదా ఓటర్లను పబ్ ప్రచురించడం జరిగింది. ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉన్న యెడల పం లిఖితపూర్వకంగా పంచాయతీ సెక్రటరీకి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు తెలియజేయటం కోరుచున్నాం. అదేవిధంగా పోలింగ్ కేంద్రాల జాబితాను కూడా పబ్లిష్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తం మండలంలో రెండు నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓటర్లకు గాను రెండు వందల ముప్పై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలింగ్ కేంద్రాలలో కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే పంచాయతీ సెక్రటరీకి తెలియజేయగలరు. అదేవిధంగా మనకు తేదీ ఈ ఈ నెల ముప్పై తేదీ రోజు మండల స్థాయి రాజకీయ పార్టీ నాయకులతోటి ఈ ఓటర్ల జాబితాకు సంబంధించి పోలింగ్ కేంద్రాలకు సంబంధించి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు వీళ్ళకు ఓటర్ల జాబితాకు సంబంధించిన వివరాలు, తర్వాత పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన వివరాలు వారికి తెలియజేసి ఏమైనా వారి నుండి కూడా సలహాలు సూచనలు స్వీకరించడం జరుగుతుంది.